అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ మూడో విడత కింద ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని, ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు విడుదలవుతాయని, అలాగే ఈ లిస్టులో ఇలా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు విడతల డబ్బులను విడుదల చేశామని, తాజాగా మూడో విడత డబ్బులను విడుదల చేసి దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి మూడో విడత కింద వీరికి మాత్రమే జమ చేస్తామని, ఇప్పుడు కొత్తగా విడుదలైనటువంటి లిస్టులో మీకు స్టేటస్ అనేది ఈ విధంగా ఉంటేనే మీకు ఈ యొక్క మూడో విడత ₹6000 విడుదలవుతాయని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ మూడో విడత కింద మీకు డబ్బులు రావాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మీరు ఏం చేస్తే ఈ మూడో విడత కింద మీరు డబ్బులు పొందుతారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ప్రభుత్వం ఏం చెబుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు మరొకసారి ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల రూపంలోనే వారికి డబ్బులు వచ్చేది. మిగిలినటువంటి ఏ పథకాల ద్వారా కూడా రైతులకు ఇక్కడ డబ్బుల రూపంలో వారికి అందేటువంటి అవకాశం లేదనమాట. మరి రైతులందరికీ కూడా ఇక్కడ మరింత మేలు చేసే విధంగా మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇది వరకు లాగా కాకుండా ఈసారి కేవలం నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ముందుగా ఈ రైతులకే డబ్బులు వేస్తామని చెప్తున్నారు, ఈ అకౌంట్లో ఉన్న వారికే వేస్తామని చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. తెలియని రైతులు కూడా తెలుసుకుని అప్డేటెడ్గా ఉండండి. అందరికంటే ముందుగానే మీకు ఈ నెల 20 తారీఖు నుంచి కూడా అందరికంటే ముందుగానే మీ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు ఈ అవకాశాన్ని. అందరు రైతులకు కూడా ఇక్కడ మేలు జరిగే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీరు అప్డేట్స్ అవి చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు ముందుగానే ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 6,000 రూపాయలను మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి 6,000 రూపాయలను మీరు తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరి మూడో విడత డబ్బులు మీకు వస్తాయా రావా తెలుసుకోవాలంటే వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. వీడియోను లాస్ట్ వరకు చూసేస్తే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ఇప్పటికే రెండు విడతల డబ్బులు అంటే దాదాపు 14,000 రూపాయలను విడుదల చేసినటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మూడో విడత 6,000 రూపాయలను విడుదల చేసి మీకు డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ మూడో విడత కింద మీకు 6,000 రూపాయలు రావాలంటే మీకు స్టేటస్ అనేది ఈ విధంగా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అంటే అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. నేను గత వీడియోలో చెప్పాను అర్హుల లిస్టులో మీరు పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన లిస్టులోకి అయితే వెళ్తారు. మీరు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన జాబితాలోకి మీరు వెళ్తే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. Now your status అని చెప్పిన ఆప్షన్ పైన ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఈకేవైసీని చాలా సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలనుకుంటే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. ఆ విధంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఇంపార్టెంట్ అండి. ఈ లిస్ట్లో పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి. ఇట్లా ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి. దాంతోపాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో భాగంగా అక్కడ మీకు లిస్ట్లో మళ్ళీ కూడా పేర్లు ఉంటాయి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డు, అంటే ఆధార్ కార్డు నెంబర్ అవసరం లేదు. ఇక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు అనేది ఎంటర్ చేసేసి మీ ఊరి పేరు కూడా ఎంటర్ చేసి చివరిలో మీరు కనుక సెర్చ్ చేస్తే అక్కడ లిస్ట్లో పేర్లు అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. ఆ లిస్ట్లో పేర్లు అనేది ఓపెన్ అవుతాయి. ఆ లిస్ట్లో పేర్లు ఓపెన్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క లిస్ట్లో మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయి రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీరు చెక్ చేసుకోవచ్చు, లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇట్లా మీరు చెక్ చేసుకున్న తర్వాత ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో ఈ విధంగా పేర్లు మీరు చెక్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఇది అయిపోయిన తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే అకౌంట్లోకి మనకు డబ్బులు రావాలి కదా. అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మనకు అవసరం. ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవకు వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ వాళ్ళు క్షణాల్లో మీకు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీని పూర్తి చేస్తారు. అట్లా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మీరు ఇట్లా ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే మీరు లబ్ధి అనేది పొందలేరన్నమాట. కాబట్టి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసి ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈకేవైసీ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ అయి ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు పడవు. మరి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని, ఇట్లా మీరు చెక్ చేసుకుని అప్డేటెడ్గా కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికంటే ముందుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అందరికంటే ముందుగానే ఈ మూడో విడత 6000 రూపాయలను తీసుకోండి. గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా మీకు ఇక్కడ జమ అవడం జరుగుతుంది. మరి రైతులకి ఇది మంచి అవకాశం. మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.